ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ వరంగల్ హైవే మెయిన్ రోడ్ పిల్లర్ నెంబర్ నూట ఆరు వద్ద రాఘవేంద్ర హోటల్లో దారుణం తినే దోశలో మాడిపోయిన బొద్దింక ఒక రకమైన పురుగు ఆందోళనకు గురైన కస్టమర్లు ప్రజల ప్రాణాలతో చెల్లాటమాడుతున్నాయి ఇలాంటి హోటల్పై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు మేము ఇక్కడ హోటల్కి తిందామని వచ్చినాము రాగానే ఆర్డర్ ఇచ్చినాము ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ దోశలో ఉన్నటువంటిదంతా కూడా మీరు మీద వచ్చి ఆ దోశ తింటున్నాం తింటున్నటువంటి సమయంలో ఇది కూడా ఈ పురుగు నోట్ల కాడికి ఇప్పుడు వచ్చిన కాని ఇలా ఉత్తంగానే అది పుచ్చుకుంటుంది ఏందో ఇది అని చెప్పేసి తీసి ఇక్కడ కింద పెట్టేసరికి అది ఇంతలా అది పెండ పురుగు పెండ పురుగు ఇక్కడ కనబడేసరికి ఇంకా నాకు భయం పెట్టింది చెప్పిందాక ఇంట్లో ఎందుకు వచ్చింది ఇంట్లో ఎంట్రికందండి అది తీసేసినా ఇది కనబడ్డ ఇంట్లో ఎంట్రికొస్తే తీసేయండి ఇక్కడ ఇట్లా అన్నాను అన్న తర్వాత సగం తిన్నాం తిన్న తర్వాత ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టుకున్నా పెట్టుకున్న ముక్కడ పెట్టుకునే సరికి ఇది పుచ్చుకోండి ఇది అదేదో ఉంది కదా పుచ్చుకున్నది పుచ్చుకుంటే ఏంటంటే తీసి వేసే వరకు ఎప్పుడు

ఇలా వచ్చింది కదండ పెట్టుకున్నా చేయి పుచ్చుకునేది చేయి పుచ్చుకున్నప్పుడు ఏందని తీసి చూస్తే ఇంత పెద్ద పురుగు ఎవరు చెప్తారు చెప్పండి నా పరిస్థితి ఏంటి